విశ్వాసులకు ఉండేటువంటి దైవ జ్ఞానం చాలా పరిమితమైంది. ఎందుకంటే విశ్వాసులకు భార్యలు, పిల్లలు, వ్యాపారాలు, వ్యవసాయాలు, ఉద్యోగాలు, వాళ్ళకు ఉండేటువంటి వాళ్ళ సమస్యలలో ప్రియులారా ఈ వాక్యము లోతుల్లోకి వెళ్ళి పరిశీలించే అవకాశం వాళ్ళకు సాధారణంగా దాదాపుగా ఉండదు ప్రియులారా. నాకు తెలిసి ఒక సంఘములో ప్రియులారా ఎంతమంది వాక్యం మీద అవగాహన కలిగి ఉంటారు అంటే నేను అనుకుంటాను ప్రియులారా ఒక 10% ఉంటారేమో అంతే. అంతకంటే ఎక్కువ ఎట్టి పరిస్థితుల్లో ఉండే అవకాశం. హల్లెలూయా. కాబట్టి బోధలన్నీ ఏమైపోయాయంటే కల్మషమైపోయాయి. కాబట్టి ఆ బోధ కల్మషమైందా కాదా తెలియాలంటే నీ దగ్గర ఒరిజినల్ ఉండాలి, అంతే కదా. నీకు ఒరిజినల్ ఏంటో తెలిస్తే చెప్పేవాడు డూప్లికేటా ఒరిజినల్ అనే సంగతి నీకు తెలుస్తుంది. మనకు తెలియనప్పుడు ప్రియులారా మనం ఏం చేస్తాం? ఇదేదో వినటానికి బాగుంది, ఇదేదో చాలా సులువుగా ఉంది అని చెప్పేసి మనకు సంతోషంగా ఉంది అని చెప్పేసి సాధారణంగా మనం ఏమవుతామంటే వాటికి అలవాటు పడిపోతాం. అందుకే ఆ దినమే అంటే అప్పటికి సంఘం ఇంకా పూర్తిగా పురుడు కూడా పోసుకోలేదు ఈ మాట చెప్పే నాటికి. పేతురు యెరూషలేము పట్టణంలో మాట్లాడేటానికి అంటే సంఘం అంటే పురిట్లో ఉందని చెప్పొచ్చు మనం. సంఘం పురిట్లో ఉంది. అప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు ఏమీ చదువు రానటువంటి పేతురు నోట ఈ అద్భుతమైన మాటలు వచ్చాడు అంటే ఎంత ఆశ్చర్యం ఇది. మనం నమ్మాలి. మాట్లాడేవాడు మనిషి కాదు, మాట్లాడేవాడు ప్రియులారా పాస్టర్ కాదు. ఇక్కడ ఎవరో ఒకరు మాట్లాడినట్లుగా యాక్షన్ చేయటానికి మన ఎదుట ఒక మనిషి అనేవాడు ఉండాలి. ప్రైజ్ లార్డ్. కాబట్టి అందుకు ఒక మనుష్యుని ఏర్పాటు చేసుకుని ప్రియులారా అతడి ద్వారా ప్రభు మాట్లాడకపోతే ఈ శ్రేష్టమైన ఉన్నతమైన బోధను ఈ ప్రపంచానికి ఏ వ్యక్తి కూడా అందించటం అసాధ్యం ప్రియులారా. Praise lord. హల్లెలూయా. కాబట్టి ఏమంటున్నాడు? మీరు అపోస్తుల బోధలో మీరు నిలిచి ఉండాలి. వాక్యం విన్న తర్వాత దయచేసి మీరందరూ ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్క గంట అయిన సమయాన్ని వెచ్చించి మీరు భోజనం చేసి కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత ఆ రెఫరెన్స్లు మళ్ళీ మీరు ఒకసారి చూడాలని ప్రభు పేట మనవి చేస్తున్నాను.
అసలు మా పాస్టర్ గారు ఇంత చెప్పి మా పాస్టర్ కరెక్టేనా కాదా? ఇప్పుడు ఎందుకంటే ఈ రోజుల్లో దొంగోడే దొంగ దొంగ అనే రోజులు ఇవి. అసలు దొంగోడెవడో మంచోడెవడో అర్థం కాని పరిస్థితులు ఇవి. చెప్పండి. కాబట్టి మనం కూడా ఏం చేయాలి అంటే, పాస్టర్ గారు చెప్పినటువంటి ఈ లేఖనం, ఈ లేఖనానికి ఆయన చెప్పినటువంటి తాత్పర్యం దేవుని ఆత్మతో చెప్పాడా లేకపోతే తనకున్న జ్ఞానంతో చెప్పాడా అని మనం ఆధ్యాత్మికంగా ప్రార్థనా పూర్వకంగా కనుక మనం పరిశీలిస్తే దేవుడు అట్టి జ్ఞానాన్ని మీకు కూడా ఇస్తాడు. ఎందుకంటే ఆయనకి ఎవరు ఇంపార్టెంట్ అంటే సంఘం ఇంపార్టెంట్, ఆయనకి పాస్టర్ ఇంపార్టెంట్ కాదు. చెప్పండి, ఆయనకి ఎవరు ఇంపార్టెంట్? సంఘం ఇంపార్టెంట్ ఆయనకు. బైబిల్ చెబుతుంది ప్రియుల, సంఘం కొరకు ప్రాణం ఇచ్చాడు ఆయన, సంఘం కొరకు రక్తం కార్చాడు, ఈ సంఘాన్ని అమూల్యమైన తన రక్తమును వెలగా ఇచ్చుకున్నాడు. కానీ పాస్టర్ని కొనలేదు. నువ్వు కాకపోతే ఇంకోడు, చెప్పండి, నువ్వు కాకపోతే ఇంకొని తెచ్చుకుంటాడు. ప్రియులారా చెప్పండి, మొదటి మెట్టు ఏంటట? అపోస్తుల బోధ. అందుకే మీ అందరికి కూడా చెప్తున్నాను, పాస్టర్లు కూడా దయ్యాలు పడతాయి తెలుసా మీకు? ఇక దయ్యం పెట్టినోడు ఏం చేస్తాడు? దయ్యాల బోధే చేస్తాడు. ఏమిటమ్మా ఏం చేస్తాడు? దయ్యాల బోధే చేస్తాడు. విశ్వాసులు ఏమవుతారు? ఆ బోధని వీళ్ళు దయ్యాల్లాగా మారిపోతారు. అందుకే మీరు చూడండి, మీలో ఎవరికైనా దయ్యం పట్టిందంటే నాకు పట్టింది పాస్టర్ అంటాడు. వాళ్ళకి ఎందుకు సిగ్గు అనిపించదు? మనం దయ్యాలను వెళ్ళగొట్టే బ్యాచ్ కదా మనం. చెప్పండి, మనం దయ్యాలను వెళ్ళగొట్టేటోళ్ళం కదా. నాకు దయ్యం పట్టిందని బైబిల్, నల్ల బైబిల్ పట్టుకుని ఎలా నిలబడతాం అంటే వీళ్ళ ఆశ అంతా ఏంటంటే టీవీలో పడతాం, స్టేజ్ మీదకి వస్తే అందరు చూస్తారు నన్ను. వీళ్ళ కకృతి ఇది. ఈ బలహీనతను వాడు సొమ్ము చేసుకుంటున్నాడు. ఇంకా ఇంకా రాండి, ఇంకా రాండి అంటే ప్రియులారా రావాలనుకుని అందరూ అలాగే అనుకుంటారు. టీవీలో పడతాం, టీవీలో పడతాం, మొత్తం ఆంధ్ర తెలంగాణ అంతా చూపొచ్చు. ఎమ్మటే ఫోన్ చేసి చెప్పొచ్చు, బావా చూసావా ఈరోజు నేను టీవీలో కనపడ్డాను. విరోధ భావంతో చెప్పట్లేదు, సత్యాన్ని మీకు అర్థం చేయించడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇంత తిండి బయట ఏ పనికి పోయినా ఇంత తిండి దొరుకుతుంది, కానీ దేవుని పనికి వచ్చిన వాడు మోసకారి అయి ఉండకూడదు, అబద్ధికుడై ఉండకూడదు, వేషధారి అయి ఉండకూడదు. అది సంఘమంతటికి నష్టాన్ని, అవమానాన్ని ప్రియులారా చేకూరుస్తుంది. అందుకే మీ అందరికీ చెప్తున్నాను, నా కొరకే కాదు, ప్రతి సేవకుడి కొరకు కన్నీరు కార్చండి.
మీ శక్తివంతమైన ప్రార్థన వాళ్ళని ఏదైనా దయ్యాలు పడితే ప్రియులారా, ఆ దయ్యపు కట్లలో వాళ్ళు బంధించుంటే మీ శక్తి కలిగిన ప్రార్థన వారిని విడిపిస్తుంది. నేను చాలా గర్వంగా చెప్పుకుంటాను, నేను చేస్తున్న ఈ పరిచర్య అంతా కూడా నేను చేయట్లేదు, మా సంఘస్థుల ప్రార్థనే చేస్తుందని ప్రతి చోట చెప్పుకుంటున్నాను, గర్వంగా చెప్పుకుంటాను. నాకు తెలుసు నేనేం చేస్తున్నాను, నాకు ఇంత సామర్థ్యం ఉందా లేదా కూడా నాకు తెలుసు, లేదని నాకు తెలుసు. కానీ ఎలా సాధ్యం అవుతుంది అంటే కేవలం విశ్వాసుల ప్రార్థన. ప్రారంభం నుంచి కూడా ఆ ప్రార్థనే నన్ను నిలబెడతా ఉంది, ఆ ప్రార్థనే నన్ను బలపరుస్తుంది. ఇంతవరకు కల్మషం తెలియదు, దోషం తెలియదు, అక్రమంగా ఆలోచించడం తెలియదు, స్వార్థపూరితమైన మనసు తెలియదు.